నేను అన్య కుటుంబంలో నుంచి రక్షణ పొందాను. 7 సంవత్సరాల వయసు అప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అరకులో ఏజెన్సీ ప్రాంతంలో నేను తెలుసుకున్నాను. అలా తెలుసుకున్న తర్వాత నన్ను దేవుడు తన సేవకు పిలుచుకున్నాడు. పేరు పెట్టి శామ్యూల్ అని నన్ను పిలుచుకొని నేను నిన్ను ప్రపంచం అంతా వాడుకుంటానని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. నేను 17వ ఏటే ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాను. అక్కడి నుంచి నాకు 21 సంవత్సరాలు వచ్చేటప్పటికే నా సంఘంలో 400 మంది సభ్యులు ఉండేవారు. అప్పటికే దేవుని యొక్క సేవను నడిపించడం మొదలుపెట్టాను. అదొక పెద్ద బిల్డింగ్ అన్నీ కూడా. అయితే ఒక రోజున దేవుడు నాతో మాట్లాడుతూ అన్నాడు, నువ్వు ఇవన్నీ వదిలేస్తావు, నిన్ను చర్చికి రావద్దని అంటారు, 7 వారాల తర్వాత నిన్ను చర్చికి కూడా మానేయమంటారు, వాక్యం చెప్పొద్దంటారు. నువ్వు మౌనంగా ఓర్చుకుంటే నేను నీకోసం నూతనమైన ద్వారాలు తెరవబోతున్నాను. నీకు ఇచ్చిన వాగ్దానమైన, నీ చిన్నప్పుడు ఇచ్చిన వాగ్దానమైన ప్రపంచమంతా నేను వాడుకుంటాను అన్న వాగ్దానంతో దేవుడు నాతో మాట్లాడాడు. నిజంగా అలాగనే 2002వ సంవత్సరంలో నాకు పెళ్ళైన తర్వాత ఆస్తి, అంతస్తు, చర్చ్ అన్నీ కూడా ఉంటున్నప్పుడు నాకు కబురు వచ్చింది, ఈ వారం నుంచి మీరు వాక్యం చెప్పొద్దు అని చెప్పి. దేవుడు నాతో ముందే మాట్లాడాడు కదా, సరే అని చెప్పి వాక్యం చెప్పకుండా ఏ సంఘాన్ని నేను కాపరిగా ఉన్నానో అక్కడికి వెళ్ళి కింద కూర్చొని అలా వాక్యం వింటూ ఉండేవాడిని. నా మీద ఏవేవో మాట్లాడుతూ ఉండేవారు. అందరితో వరుసలో వెళ్ళి కానుకలు వేస్తూ ఉండేవాడిని. అందరితో పాటు చేతులెత్తి హోలీ కమ్యూనియన్ తీసుకొని ఏడుస్తూ వచ్చేవాడిని. ఆ తర్వాత నుంచి 7 వారాల తర్వాత చర్చికి కూడా రావద్దు అని అన్నారు. సరే రానండి అని చెప్పి ఇంకా చర్చికి కూడా మానేసి నేను ఇంట్లో ఉండి ఎదురుగా చర్చ్ ఆరాధన జరుగుతూ ఉంటే ఎక్కడుండాలో తెలియనప్పుడు ఒక ఆంటీ ఒక ఇంటికి, బాబు నేను 6 months మీకు రెంట్ కడతాను అని చెప్పి అన్నారు. అంటే ఒక ఇంట్లో మేము అద్దెకి దిగాం. నాకు పెళ్ళయింది కొత్తగా అనమాట. సో ఆ ఇంట్లో ఉండి ఏడుస్తూ ఆ యొక్క చర్చికి వెళ్ళలేక అవన్నీ కోల్పోయి అక్కడ ఆరాధన చేస్తూ ఉండేవారు. తినటానికి అన్నిటికీ కష్టంగా ఉండేది. అటువంటి సమయంలో మా ఇంటి వారిని అడిగాను, నాకు నెలకు ఒక్క 1000 రూపాయలు ఇస్తారా, ఏమైనా తినటానికి లేవు అనేసి అంటే, 1000 రూపాయలు ఇస్తే నెల అంతా ఏ పాస్టర్ అన్న వాక్యం చెప్తాడని ఒక 1000 రూపాయలు కూడా నాకు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఏం చేయాలో తెలీదు, ఇంట్లోనే ఉండేవారు. అటువంటి సమయంలో ఇంట్లో ఏ సామాన్ లేకపోతే ఒకరేమొచ్చి ఒక పాస్టర్ గారు ఒక చాప కొనిచ్చారు, ఒక స్టవ్ కొనిచ్చారు, ఒక మంచము, ఒక బీరువా సెట్ చేసాం, ఒక సెకండ్ హ్యాండిల్ ఫ్రిడ్జ్ ఒకటి నెహ్రూ బజార్ అని చెప్పి అక్కడ పాత సామాన్లు అమ్మే దగ్గర ఒక సెకండ్ హ్యాండిల్ పొట్టి ఫ్రిడ్జ్ ఒకటి తెచ్చుకొని, అంత ఫంగస్ పట్టేస్తే మెడికల్ స్టూడెంట్స్ మెడికోస్ చదువుకున్నప్పుడు వాడి వదిలేసిన ఫ్రిడ్జ్ తెచ్చుకొని క్లీన్ చేసుకొని అది పెట్టుకొని ఆ ఇంట్లో ఉండి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉండేవారు. దేవా, నువ్వు నన్ను ప్రపంచమంతా వాడుకుంటా ఉన్నావు, కానీ ఇప్పుడు అన్ని ద్వారాలు మూసివేయబడ్డాయి. అదే సమయంలో నా వైఫ్ క్యారింగ్, అదే సమయంలో నాకు కిడ్నీలో స్టోన్స్ వచ్చేసి భయంకరంగా వాంతులు అయిపోతూ ఉండేవి. కూర్చోలేను, నించోలేను, పడుకోలేను. అదే సమయంలో తనకి కూడా వామిటింగ్స్ అయిపోతూ ఉంటే మేము కుళ్ళిపోయిన కూరగాయలు కొంటున్నామని, కుళ్ళిపోయిన కూరగాయలు తింటున్నామని, ఇనుప సామాన్లకు వచ్చే కూరగాయలు మేము తింటున్నామని మా మీద హేళన చేస్తూ ఉండేవారు అనమాట. అప్పుడే ఫస్ట్ పాట రాశాను, కన్నీరు విడిచేవో సోదరా, కళ్ళు విప్పి చూడు నీ ముందర, ఒంటరి వానిగా చేశారా, నీ ఆకలి ఎగతాళి చేశారా, లేని మాటలు ఎన్నో చెప్పారా, నీ హృదయం అంతా గాయం చేశారా అని ఫస్ట్ పాట రాసుకొని అలా ఏడుస్తూ అక్కడనే ఉండేవాడిని. 6 months తర్వాత అక్కడ ఉండడానికి ఇంకా లేక అప్పుడు ఆ ఇల్లు ఇంకా ఖాళీ చేసేయాలి కాబట్టి ఉన్న కొద్ది సామాన్లు ఒకరింట్లో పెట్టేశాం. పెట్టేసిన తర్వాత ప్రభా నన్ను ఎక్కడికి నడిపిస్తావయ్యా అని చెప్పి అంటేనేమొచ్చి మా అత్తయ్య గారు ఒక అపార్ట్మెంట్ అమ్మేసి ఒక 60,000 రూపాయలు అనుకుంటా నాకు ఇచ్చారు. దీంతో మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి, ప్రభా నువ్వు నడిపించు, నన్ను నడిపిస్తామన్నావు కదా అని చెప్పి ఆ 60,000 రూపాయలు పట్టుకొని బండి స్టార్ట్ చేసుకుని వెళ్తే ఊరి బయటికి విలేజ్కి వెళ్ళిపోయాను. ఇందాక చెప్పానే రూపాయి అడ్వాన్స్, అక్కడికి వెళ్ళిపోయాను. ఏమండి ఇక్కడ ఏమైనా స్థలం ఉందా అంటే అతను అన్నాడు ఎంత ఉందేంటి అని అన్నాడు. 60,000 ఉన్నాయి. 60,000కి ఏమొస్తాయి అని చెప్పి ఆ విలేజ్ని దాటిన తర్వాత ఒక పెంట స్థలాన్ని, అన్ఈవెన్ సైట్, వాస్తురీత్యా ఎవరు కూడా కొనుక్కోరు, ఆ పెంట స్థలాన్ని చూపించి నీ డబ్బులకి ఇది తప్ప ఇంకేమీ రా అంటే నాకు అక్కడే ఏడుపు వచ్చేసింది. విలేజ్ పీపుల్ ముందు, అలా ఏం తక్కువని కాదు, నా ఫీలింగ్ అనమాట. విలేజ్ పీపుల్ ముందున్నారు ప్రభా, వారిని దాటించి వాళ్ళు తుక్కేసే స్థలం నాకు ఇచ్చావు, సంతోషం, నీకు సంతోషం కదా, ప్రపంచమంతా వాడుకుంటానని బాగా తీసుకొచ్చావు. సరే ఇక్కడే చిన్న తాటేకు షెడ్ లాగా వేసుకొని, రేకుల షెడ్ వేసుకొని ఇక్కడ ఒక రూమ్ కట్టుకొని నేను నా భార్య ఇక్కడుండి ఇక్కడే చిన్న ఆరాధన నడిపించుకుంటాను అని చెప్పి దేవుని మీద అక్కసు వెళ్ళగక్కుతూ అక్కడ కొన్ని తాటి దూలాలు అక్కడ వేసి చర్చి కడదామని ఊరెళ్ళి వచ్చేటప్పటికి ఆ తాటి దూలాలు అవి ఎవరో దొంగిలించేశారు, అవి కూడా పోయినాయి. వేసుకున్న తాటి దూలాలు కూడా పోయాయి ప్రభా, సంతోషమేనా అని దేవుని మీద అంటా ఉన్నాను. అంతే, అక్కడ నుంచి అక్కడ చర్చ్ కట్టడానికి వీలు కాల. అప్పుడు ఆ తర్వాత నా పరిస్థితి ఏంటంటే 2 years silent years, silent tears, ఆ రెండు తప్ప నాకు ఇంకేమీ కూడా లేవు. చాలామంది వైజాగ్లో నన్ను చూసిన వారు చాలా హేళనగా మాట్లాడుతూ ఉండేవారు. ఇప్పుడు ఏంటి బాబు నీకేమి సేవ అది లేదా ఆహా అని అంటూ ఉండేవారు. చాలా అవమానకరంగా ఉండేది. చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న టొమాటోస్ తెచ్చుకొని వండుకుంటా అవి తీసుకొని వస్తూ ఉంటే కొంతమంది అప్పుడు దాకా నన్ను చాలా ఉన్నతంగా చూసిన వారు ఇలా చూస్తూ ఉండేవారు. బ్యాగ్ వైపు ఏంటి చిన్న టొమాటోలు ఈ చేపలు అనేది ఒకలా ఇలా చూస్తూ ఉండేవారు అనమాట. ఇది పని అయిపోయింది అన్నట్లు. అలాగే ఓర్చుకుంటూ 2 years కూడా దేవునితో గడుపుతూ పాటలు రాస్తూ దేవుడు నాతో మాట్లాడుతున్న మాటలన్నింటినీ సిద్ధం చేసుకుంటూ ఒక మ్యాగజైన్ రన్ చేస్తూ అలాగనే 2 years ఉండిపోయాను. 2 years తర్వాత దేవుడు ఏమన్నాడంటే, ఇప్పుడు నువ్వు వైజాగ్లో చర్చ్ స్టార్ట్ చేయి అని చెప్పన్నాడు. చాలా స్కిప్ చేసి నేను చెప్తా ఉన్నాను. చర్చ్ స్టార్ట్ చేయమన్నప్పుడు వెంటనే నేను వైజాగ్లో చర్చ్ స్టార్ట్ చేయడానికి అని చెప్పి వైజాగ్ అంతా వెతకడం మొదలుపెట్టాను. అప్పుడు శ్రేష్టకి ఇంకా ఫస్ట్ బర్త్డే కాలేదనమాట 2002లో. సో వైజాగ్ అంతా వెతుకుతూ ఉంటే ఎక్కడ ఎవరు కూడా ఇల్లు కానీ ఏమీ ఇవ్వట్లేదు. చిన్న పాప, ఇంకా చిన్న వర్షం పడుతుంది, అందుకని ఒకరింట్లో పెట్టి మేము అలా వెళుతూ చివరికి ఒక ప్రాంతంలో మద్దిలపాలెం కృష్ణా కాలేజ్ అన్న చోట సెకండ్ ఫ్లోర్లో టూలెట్ బోర్డు చూసి నా వైఫ్తో అన్నాను, సుష్మిత ఇదే ఫైనల్, వారికి చెప్తాను నేను, అమ్మ నేను పాస్టర్ గారిని, మీరు ఇల్లు ఇస్తే మీ ఇంట్లో నేను చిన్నగా చర్చ్ పెట్టుకుంటానమ్మా, అక్కడే ఉంటాను అని. ఇస్తే వైజాగ్లో ఉందాం, లేదా ఎవ్వరికీ తెలియని ఏదైనా దూర ప్రాంతానికి వెళ్ళిపోదామన్నాను. ఓకేనండి అని చెప్తాననింది. వెంటనే ఫోన్ చేశాను, అవతల ఆమె ఎత్తింది.
అమ్మా నేను పాస్టర్ గారిని, ఇక్కడ టూలెట్ బోర్డు చూశానమ్మా, మీ ఇల్లు కనుక అద్దెకిస్తే మీ ఇంట్లోనే చర్చ్ పెట్టుకొని మీ ఇంట్లోనే మేము ఉంటామమ్మా అంటే, మేము ముస్లిమ్స్ అండి, మీకెలా ఇస్తామండి అని అనింది. అయిపోయిందిరా బాబు అనుకొని సరేనమ్మా అని అంటే, అయినా చూస్తూ ఉండండి నేను వస్తాను అని అనింది. సరే అని చెప్పి దిగి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి డోర్స్ తీసి వెతికితే చిన్న హాలు, చిన్న 2 బెడ్రూమ్స్, చిన్న కిచెన్, బాగుంటుంది. ఇక్కడ ఒక 15 మంది కూర్చోవడానికి బాగుంటుంది. ఇంకా ఎక్కువ మంది వస్తే మన చర్చ్కి ఈ బెడ్రూమ్లో పాపని మంచం మీద పడుకోబెట్టినా శ్రేష్టానికి కింద ఒక నలుగురిని కూర్చోబెట్టచ్చు, అందులో కూడా ఒక ఆరుగురు కూర్చోబెట్టచ్చు, బయట ఇంకో ఆరుగురిని కూర్చోబెట్టచ్చు. మొత్తం అంతా ఇరికించేస్తారా, 30 మంది పడతారు ఇక్కడ చర్చ్లో కదా, అలా ఇస్తే బాగుండు అనుకుంటూ ఒక కబోర్డ్ ఇలా ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అక్కడ గొప్ప దైవజనుడైనటువంటి రెయిన్హార్డ్ బాంకే గారి పుస్తకాలు అక్కడ ఉన్నాయి. ఆశ్చర్యపోయాను, ఈమె ముస్లిం అనింది, ఇక్కడ రెయిన్హార్డ్ బాంకే పుస్తకాలు ఏంటంటే, ఆమె వెనక నుంచి వచ్చి వందనాలండి పాస్టర్ గారు అనింది. వందనాలమ్మా అని చెప్పి, మీరేంటి వందనాలు చెప్తున్నారు అని చెప్తే ఆమె అన్నది, నేను ముస్లింనే కానీ 23 సంవత్సరాల క్రితం నాకు బిడ్డలు కావాలని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు మగబిడ్డనిచ్చాడు. అప్పుడే నేను యేసయ్యని అంగీకరించి బాప్తిస్మం పొందాను. మా ఇంట్లో చర్చ్ పెడతానంటే ఎందుకు వద్దంటాను, హ్యాపీగా పెట్టుకోండి అని చెప్పినది. ఆ విధంగా శామ్యూల్ కర్మోజీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ ఒక చిన్న ఇంటిలో స్టార్ట్ అయింది. 17 మంది, మా శ్రేష్టతో కలిపి 17 మంది, మా బ్రదర్ ఇన్ లైక్ ఉన్నాడు తనతో పాటు నేను, నా వైఫ్ అందరూ కూడా చిన్న చిన్న పనులు చేసుకునేవారు. అందరూ కూడా చిన్నగా అక్కడ ఆ ఇంట్లో ఆరాధన చేస్తున్నాను. ఆ వీడియో కూడా యూట్యూబ్లో శామ్యూల్ కర్మోజీ యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. బుగ్గలన్నీ లొట్టపోయి, కళ్ళన్నీ సొట్టపోయి కండి అదొకలాగా ఉండి, ఇప్పుడు చూడండి మనం ఎంతమంది ఉన్నాము, 17 మంది ఉన్నాము. రాబో దినాల్లో దేవుడు ఇది అంతర్జాతీయ పరిచర్యగా చేస్తాడని నేను ఆ రోజున చెప్పాను. చెప్పిన వీడియో యూట్యూబ్లో కూడా ఉంటుంది. అలా 17 మందితో స్టార్ట్ చేసిన తర్వాత చాలా రకాలైన కష్టాలు, అవమానాలు అన్నీ పడుతున్నప్పుడు నాకు ఒక ఆశ ఉండేది, వైజాగ్లో ఫస్ట్ ఏసీ చర్చ్ పెట్టాలి అని చెప్పాను. అలా అంటే చాలామంది అనేవారు, వీడికి గజం స్థలం కొనడానికి దిక్కులేదు కానీ ఏసీ చర్చ్ పెడతాడంట అని కొంతమంది అనేవారు. కొంతమంది అనేవారు, బాబు ముందు రెంట్ కట్టమ్మా, తర్వాత ఏసీ చర్చ్ సంగతి చూద్దు కానీ అని కొంతమంది అంటూ ఉండేవారు. ఎందుకంటే అప్పుడు మా ఇంటి రెంటే 1600 ఎంతో, నాకు offerings every Sunday 270 rupees, 70 rupees, లేకపోతే 500 రూపీస్ అలా వస్తూ ఉండేది. అటువంటి సమయంలో ప్రభా నేను ఎలాగన్నా నువ్వు ప్రపంచమంతా వాడుకుంటామన్నావు, అతిపెద్ద సంఘాన్ని ఇస్తానన్నావు అని చెప్పి ఏసీ చర్చ్ పెట్టాలంటే దేవుడు నాతో మాట్లాడుతూ, అప్పుడు ఎప్పుడో కొన్నావు కదా పెంట స్థలం, ఆ స్థలం అమ్మకానికి పెట్టే అని అన్నాడు. ఈ పెంట స్థలంకి ఎంత వస్తుంది అని సేల్కి పెడితే ఆ పెంట స్థలానికి రేటు మారిపోయిందండి, 10 lakhs వచ్చింది. 10 లక్షల రూపాయలు దానికి వచ్చింది, ఒక 60,000 రూపాయలతో కొన్నదానికి. ఆ 10 లక్షల రూపాయలు పట్టుకొని వైజాగ్లో పెద్ద చర్చ్, పెద్దది కాదు చిన్నదన్న మంచి చర్చ్ కట్టాలని ఈనాడు క్లాసిఫైడ్స్ వెతుకుతూ ఉంటే కైలాష్గిరి రోడ్, అదొక VIP రోడ్లో 3 స్టోరీడ్ బిల్డింగ్ ఫర్ సేల్ అని చెప్పి ఉంటే, నాకు అప్పుడు కెనెటిక్ హోండా ఉంటే అది స్టార్ట్ చేసుకొని అక్కడికి వెళ్తే బిల్డర్ బయట ఇలా నించొని ఇలా సున్నం వేయిస్తూ ఉన్నాడు, కలర్స్ వేపిస్తూ ఉన్నాడు. సార్ ఇది సేల్కి పెట్టారు కదండి, 120 స్క్వేర్ యార్డ్స్, చిన్న దాంట్లోనే 3 ఫ్లోర్స్ అనమాట.
అవునండి అని అన్నాడు. అంటే ఎంత సార్ అని అంటే అతను ఎంత చెప్పాడు కరెక్ట్ గుర్తులేదు కానీ చాలా హ్యూజ్ అమౌంట్ చెప్పాడు. ఇంచుమించుగా ఆ 3 స్టోరీడ్ బిల్డింగ్ అంతా కలిపి నాకు తెలిసి ఒక 32 లక్షలు ఎంతో చెప్పాడు. అంత నా దగ్గర లేదండి అని చెప్పి అన్నాను. అంటే అయితే 30 ఇవ్వండి సార్ అన్నాడు. అంత కూడా లేదండి అని చెప్పి అన్నాను. అయితే 25 ఇవ్వండి సార్ అని చెప్పాను. అంత కూడా లేదండి అని చెప్పాను. మీరు అసలు ఎంత ఇస్తారో చెప్పండి అన్నాడు. 18 లక్షలు ఇస్తానండి అని అన్నాను. తీసుకోండి సార్ అని అన్నాడు. కానీ ఇప్పుడు నా దగ్గర 10 ఉన్నాయండి అన్నాను. ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించాను. అయితే 8 lakhsకి చెక్ ఇవ్వండి సార్, మీరు తీసుకోండి అని చెప్పి అన్నాడు. అంటే దేవుడు టైం వచ్చినప్పుడు ద్వారం తెరిస్తే అలా అయిపోతాయి అన్నమాట. అప్పటి వరకు మాత్రం అనేకమైన వాటిని మనం ఓర్చుకోవాలి. సో వెంటనే రిజిస్ట్రేషన్ అయిపోయింది. వైజాగ్లో ఫస్ట్ ఏసీ చర్చ్ నేను పెట్టాను. అప్పటి వరకు చాలామంది ఏసీ చర్చ్ అంటే కామెంట్స్ చేస్తూ ఉండేవారు. ఏసీ చర్చ్లో ఆత్మీయత ఉండదు, ఏసీ చర్చ్లో భక్తి ఉండదు, ఇలా అంటూ ఉండేవారు. అసలు నేనెందుకు ఏసీ చర్చ్ పెట్టాలని అప్పట్లోనే అనుకున్నాను అంటే, మామూలుగా మన ఇంట్లో ఏసీ ఉండొచ్చు, మన కారులో ఏసీ ఉండొచ్చు, నరకానికి పంపించే సినిమా థియేటర్లో ఏసీ ఉండొచ్చు, ఏసైని ఆరాధించే దేవుని మందిరంలో ఎందుకు ఏసీ ఉండకూడదు అన్నది ఫస్ట్ ఆలోచన. రెండవ ఆలోచన కూడా, ఎస్ కొట్టేది ఫుల్ కొట్టండి చప్పట్లో, ప్రైజ్ the lord. రెండోదిగా ఎయిర్ కండిషన్ చర్చ్ అయినప్పుడు అది టోటల్ సౌండ్ ప్రూఫ్ అవుతుంది కనుక, మామూలుగా ఏసీ చర్చ్ కాకపోతే మన సౌండ్లు బయటకు వెళ్తే బయట వాళ్ళందరూ అనుకుంటారు మా పిల్లలు చదువుకుంటున్నారండి సౌండ్ తగ్గించండి అని అంటారు. అలాగే మంచిగా మన వాక్యం వింటున్న సమయంలో బయట ఏదో ఫంక్షన్ జరిగి పెద్ద బాకా ఇటువైపు తిప్పి మంచిగా పాటలు వేస్తూ ఉంటాడు. ఏమండి వాక్యం చెప్పుకున్న కొంచెం సౌండ్ తగ్గిస్తామని అంటే, మేము అస్తమానం చేసుకుంటాం ఫంక్షన్ అని ఇంకొంచెం సౌండ్ పెడతాడు. అది ఏసీ చర్చ్ అనుకోండి, టోటల్ సౌండ్ ప్రూఫ్. మనం ఎంత గట్టిగా అరిచి దేవుని ఆరాధించినా వాడికి ఇబ్బంది ఉండదు, వాడు ఎంత పెద్ద సౌండ్ పెట్టుకొని అరిచినా మనకి ఇబ్బంది ఉండదు. అందుకనే ఏసీ చర్చ్ పెట్టాలని చెప్పి 2002లోనే 2003లోనే ఫస్ట్ ఏసీ చర్చ్ ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ చర్చ్, ఆ తర్వాత నెక్స్ట్ చర్చ్, ఆ తర్వాత నెక్స్ట్ చర్చ్, అంచులంచులుగా అంచులంచులుగా అక్కడ ఎప్పుడైతే మొదలు పెట్టామో వెంటనే చాలా భయంకరమైన అవమానాలు స్టార్ట్ అయిపోయినాయి. అంతకుముందు అంతా కూడా మా పేరు చెప్పుకుంటేనే కానీ బ్రతకలేవన్న నన్ను దేవుడు నా పేరు చెప్పుకుంటేనే వారిని గుర్తించే స్థితిలోనికి దేవుడు నన్ను తీసుకొని వచ్చాడు. ఆ సంఘం పేరు పెట్టకూడదు అని చెప్పినప్పుడు అప్పటికే నాకు ఒక ఆంటీ ఒక బుక్ ఇచ్చారు, హన్నా ఆంటీ అని చెప్పి 10th క్లాస్లో బెన్సన్ ఇడహోసా అది ఫైర్ ఇన్ his bones అని. డెఫినెట్గా అందరూ చదవండి, చాలా ఇన్స్పిరేషనల్ లైఫ్ స్టోరీ. సో ఎముకలలో అగ్ని అన్నటువంటి ఆ పుస్తకాన్ని నేను 10th క్లాస్లో వెళ్తున్నప్పుడు స్కూల్కి వచ్చినప్పుడు ఒక హన్నా ఆంటీ అనే ఒక పుస్తకం నాకు ఇచ్చి, దేవుడు శామ్యూల్ బాబును ఈ యొక్క బెన్సన్ ఇడహోసాలా వాడుకోవాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ మీ హన్నా ఆంటీ అని ఇచ్చారు. ఆ పుస్తకం అప్పుడు చదివితే నా కళ్ళల్లో కన్నీరు వచ్చేసింది. ఎందుకంటే అతని జీవితంలో జరిగిన అనేకమైన సంఘటనలు నా జీవితంలో జరిగాయి. అప్పుడు ఈ చర్చ్ పేరు పెట్టొద్దన్నారు ప్రభు, ఏ పేరు పెట్టాలంటే ఆ బుక్ ఓపెన్ చేయమన్నారు. అప్పుడు బెన్సన్ ఇడహోసా చర్చ్ పేరు ఏంటని చెప్పి లాస్ట్ పేజ్ ఓపెన్ చేస్తే అతని సంఘంలో 50,000 మంది సభ్యులు ఉంటారు. ఆ సంఘం పేరు మిరాకల్ సెంటర్. దేవుడు అప్పుడు చెప్పాడు, నీ సంఘానికి మిరాకల్ సెంటర్ అని పెట్టు, నేను దాన్ని దీవించబోతున్నానని. అలా వైజాగ్లో మిరాకల్ సెంటర్ అని చెప్పి చర్చ్ పెట్టడం అనేది జరిగింది. అలా పెట్టిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన అవమానాలు, నిందలు అన్నింటినీ దాటుకుంటూ వస్తూ ఏ విశాఖపట్నంలో అవమానపరచబడ్డానో, ఏ విశాఖపట్నంలో జీరో అయిపోయానో, ఏ విశాఖపట్నంలో అరుగు మీద పడుకోవాల్సి వచ్చిందో, ఆ విశాఖపట్నంలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ చర్చ్, విశాఖపట్నం మొత్తానికి అతిపెద్ద సంఘం ఈ రోజున 7,000 మంది సభ్యులతో విశాఖపట్నంలో అతిపెద్ద సంఘాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో తెలుసా? మన జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేర్చబడడం కోసం మనం ఓర్చుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. వాగ్దానం నెరవేర్చబడాలంటే, వాగ్దాన ఫలం మనం తినాలంటే మనకేం కావాలో తెలుసా? ఓర్చుకోవడం అనేది మనం నేర్చుకోవాలి. సో ఎప్పుడైతే ఓర్చుకున్నానో అక్కడ 7,000 సంఘానికి నన్ను ఒక కాపరిగా చేశాడు. ఈ రోజున ఒక దగ్గర యేసుక్రీస్తు ప్రభువుని ఇంచుమించుగా 70 ఫీట్ హైట్ నేను విజన్లో చూశాను. అదే స్థలాన్ని నేను కొనడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. 7 సంవత్సరాల స్థలం కోసం నేను ఓపికతో ఎదురు చూసినప్పుడు దేవుడు చూపించిన అదే స్థలంలో మిరాకిల్ సెంటర్ కట్టడానికి దేవుడు కృపనిచ్చాడు. ఈ రోజున ఇంకా 10,000 కెపాసిటీతో అక్కడ ఇప్పుడు కొత్త చర్చ్ కట్టడానికి మొన్న ఫ్రైడే అతి పెద్ద ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా మొన్నటి దినాన అయింది. అక్కడ 10,000 capacity ultra modern AC church అక్కడే కడుతా ఉన్నాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఓర్చుకుంటే దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఎంతగా దేవుడు దీవించాడంటే 146 దేశాలకి ఇప్పటి వరకు పరోక్షంగా, 22 దేశాలకి ప్రత్యక్షంగా వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు నాకు కృపను అనుగ్రహించాడు. కన్నీరేలమ్మ నీవు లేని రోజు అసలు రోజే కాదయ్యా లాంటి 80 పాటలు రాయడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. తెలుగు ఇంగ్లీష్లో అనేకమైన పుస్తకాలు రాయడానికి దేవుడు నాకు కృపను అనుగ్రహించాడు. ఈ రోజున చెయ్యి చాపితే ఒకరికి పెట్టే స్థానంలో నన్ను నా కుటుంబాన్ని ఉంచి నన్ను నా కుటుంబాన్ని ప్రపంచవ్యాప్తంగా వాడుకుంటా ఉన్నాడు. నేను 17 సంవత్సరాలకి ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాను. ఇప్పుడు నాకు 46 సంవత్సరాలు. దేవుడు నన్ను ఎంతో ఉన్నతంగా ఆశీర్వదించాడు. నాకు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూనే ఉన్నాడు. ఎప్పుడన్నా నాకు నిందలు అవమానాలు వస్తే ఎక్కువసేపు దాన్ని నా మనసులోనికి ఎప్పుడు తీసుకోను. ఎందుకంటే నా ఫోకస్ని నేను పాడు చేసుకోను. నా సొంత వాళ్ళు, నా చుట్టూ ఉండేవారు అనేకమైన తప్పుడు వీడియోలు, అవమానకరమైన నిందలతో గాయపరిచే వీడియోలు పెడుతున్నప్పుడు ఒక్కొక్కసారి బిడ్డలు రాత్రప్పుడు పడుకొని ఏడుస్తూ ఉండేవారు. మనం అలా చేయలేదు కదా డాడీ, ఎందుకు అలాంటి తప్పుడు వీడియోలు పెడుతున్నారని చెప్పి నా కూతురు, నా చిన్న కొడుకు ఇద్దరు కూడా ఏడుస్తూ ఉండేవారు. కానీ అయినా సరే నాన్న మనకి ఇంకా దేవుడు నెక్స్ట్ లెవెల్లో తీసుకొని వెళ్తున్నాడని అలా ఓర్చుకుంటూనే ఉండేవారు. ఏ వ్యక్తి కూడా మనల్ని తొక్కాలనుకున్నా ఎవరూ తొక్కలేకపోయారు. ఎందుకోసమో తెలుసా? వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. ఆయన దృష్టిలో మనం నిర్దోషులంగా ఉంటే ప్రతి సింహం యొక్క నోటిని మూయించి మన శత్రువు ఎదుట మనకు భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు ఆయన. హల్లెలూయా. సో అందుకోసమని చెప్పే మన జీవితంలో ఈ యొక్క విన్నింగ్ ఫార్ములాలో నాలుగోదిగా మనకు కావాల్సింది ఏంటంటే పేషెన్స్ is required. మనం ఎప్పుడైతే ఓర్చుకుంటామో మనకి దేవుడిచ్చిన వాగ్దానం 100% దేవుడు నెరవేరుస్తాడు. నీకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆ వాగ్దానం నెరవేర్చబడడానికి నీకు కావాల్సింది ఏంటంటే ఓర్పు అనేది అవసరం. సో నాలుగే నాలుగు విషయాలు విన్నింగ్ ఫార్ములాలో, 4 విషయాలు. నెంబర్ 1, faith is required. అందరూ చెప్దామండి, faith is required. And number 2, freedom is required. And number 3, focus is required. And number 4, patience is required.